ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, IT శాఖ మంత్రి నారా లోకేష్ దావోస్ పర్యటన విజయవంతమైందని ఆంధ్రప్రదేశ్ దేశంలోనే అభివృద్ధి చెందుతున్న రాష్ట్రం దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని రంగాలలో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుతుందని, యువగళం పాదయాత్ర చేసి యువకులలో ఉత్సాహం నింపి ఉద్యోగ భద్రత కల్పించిన వ్యక్తి నారా లోకేష్ అని అన్నారు. కూటమి ప్రభుత్వం సూపర్ 6 హామీలు తప్పక నెరవేరుస్తుందని, గత ప్రభుత్వం పారిశ్రామిక సదస్సులకు వెళ్లిన పాపాన పోలేదని ఆరోపించారు. గత ప్రభుత్వం ఉన్న పరిశ్రమలను రాష్ట్రం నుండి వెళ్లగొట్టిందని, కూటమి ప్రభుత్వం ప్రజలకు జవాబుదారీగా ఉంటుందని స్పష్టం చేశారు.
పర్యటన పూర్తిగా విజయవంతమైంది. అనేక కంపెనీ ప్రతినిధులతో చలిని చైతం లెక్క చేయకుండా ప్రయత్నం చేసినటువంటి విధానాన్ని మనం రోజు కూడా చూసాం. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దేశంలోనే మొట్టమొదటి అభివృద్ధి చెందే రాష్ట్రంగా తయారు చేయటంలో ఏ రకమైనటువంటి సందేహం లేదు. మరి ముఖ్యంగా ఈరోజు అనేక కంపెనీలతో సమావేశం అవటం, బిల్ గేట్స్ లాంటి వ్యక్తులతో, నవీన్ మిట్టల్తో, వీళ్ళతో ప్రత్యేకంగా సమావేశం అవటం, అన్ని రంగాల్లో కూడా ఈరోజు ఏఐకి ప్రాధాన్యత ఇచ్చి మన రాష్ట్రాన్ని అగ్రగామిగా ఉంచడంలో మరి చేసినటువంటి కృషికి ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారికి, IT శాఖ మంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. యువగళం కూడా మరి రెండో సంవత్సరం పూర్తయింది. దాని సందర్భంలో కూడా ఆయనకు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. ఆయన చేసినటువంటి పాదయాత్ర వల్లే ఇవాళ ఆయన తిరిగినటువంటి నియోజకవర్గాలన్నీ కూడా బ్రహ్మాండమైనటువంటి మెజారిటీతో గెలిచాయి. ఏమైతే సూపర్ 6 హామీ రాష్ట్రంలో ఇచ్చున్నామో ఆ హామీలన్నీ నెరవేరాలంటే, యువతకి భవిష్యత్తు ఉండాలంటే, ఈ రోజున ఉద్యోగాలు రావాలి అంటే తప్పనిసరిగా కంపెనీలు స్థాపించాలి. ఆ కంపెనీలు స్థాపించడం కోసం ముఖ్యమంత్రి గారు దావోస్లో పడినటువంటి కష్టం మరి ఎప్పటికీ కూడా మర్చిపోలేం. గత ప్రభుత్వంలో గత పాలకులు ఒక్కసారి కూడా వెళ్ళి ఇలాంటి పారిశ్రామిక సదస్సుల్లో పాల్గొని కొత్త కొత్త కంపెనీలు రావటానికి ఏ రకమైనటువంటి ప్రయత్నం చేయలేదు. ఉన్న వాటిని కూడా వెళ్ళగొట్టడానికి జే ట్యాక్స్ అనే దాన్ని ఉపయోగించి ఈ రాష్ట్రం నుంచి తరివేసినటువంటి సంఘటనలు కూడా మనం చాలా చూసామని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాం. Thank you.
ఎవరో ఏ రకంగా విమర్శించినా నూటికి నూరు పాళ్ళు మేము ఇచ్చినటువంటి కూటమి ఇచ్చినటువంటి హామీ ఏమైతే ఉందో సూపర్ 6ని ప్రజల్లోకి తీసుకుని వెళ్తాం. దాంట్లో ఊరికనే రాజకీయంగా పబ్బం గడుపుకోవడానికి ఎవరైనా విమర్శలు చేయొచ్చేమో, కానీ మేము ప్రజలకు జవాబుదారీ. మమ్మల్ని నమ్మి, కూటమిని నమ్మి ప్రజలు ఓటేశారు కాబట్టి మేము తప్పనిసరిగా నెరవేర్చాల్సిన బాధ్యత మా మీద ఉంది, నెరవేర్చి తీరుతాం. ఓకే.
పారదర్శకతకు నిదర్శనం.
ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం.
ప్రతి నెలా బహుమతులు.
ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే సదవకాశం.
లక్కీ డ్రాలో గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు.
55 లక్షల విలువ గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్.
36 లక్షల విలువగల విల్లా విత్ ఫర్నిచర్, 36 లక్షల విలువగల 1250 చదురపు అడుగుల 2 BHK అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్.
17 మంది సభ్యులకు 20 లక్షలు విలువ గల ఓపెన్ ప్లాట్స్.
35 లక్షల విలువగల ఓపెన్ ప్లాట్స్. వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి.
ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది.
మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది.
మరింకెందుకు ఆలస్యం? స్కీమ్లో చేరి అదృష్టవంతులు కండి.
మీ స్వంత ఇంటి కలను సాకారం చేసుకోండి.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru.
మరిన్ని వివరాలకు 9505288786.